शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
నందమయ్య గురుడ నందమయ్య మన ఆనంద దేవునికే నందమయ్య. ఓ సుందయ్య కాలం ఓ సుందయ్య వాయి వరుసలంచని కాలం ఓ సుందయ్య. వరి కోడదేనంగా వరుసలో బాపంగా పెనవిటిని పేరు పెట్టి పిలుస్తారయ్యా నందమయ్య గురుడ నందమయ్య. ఇకపోతే వారంతా ఇక పెరిగే వారంతా ఇంపరి చెట్లకి నిచ్చెనలు వేస్తారయ్యా. వేదింత పిల్లలు వివరాలు చెప్పంగా జ్ఞానము తెలిసిన పెద్ద వింటారయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. ముండమ పోలల్ల మోతైదలయ్యేరు ఏడాదికి ధరణి కంటారయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా.
ఆ తలకు భూములు కోడళ్ళకి మంచాలు మామ నెత్తిన మొద్దు మోపేరయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. నంగదు వేరు కోపోలుగా తేరు కోపో కోపాబోల తాపదయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. ఆలే చెప్పిన మాట అరటి పండవుతుంది, తల్లిదండ్రుల మాట తాసు బామవుతుంది. నందమయ్యా గురుడ నందమయ్యా. తాటి చెట్టు పైన తాంబేలి బోటంగా తల్లి పిల్లలకి మనము లోస్తారయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. మాలలకి మాంసాలు బ్రాహ్మణులకి పీఠాలు అది కొంతకాలం వస్తుందయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. భూతరదేశన భూతరదేశన గాంధీ భూతరదేశన వైశాకుల మందోన గాంధీ అనబాడొకడు పోతాలయ్యా. మానలకి మానలు మసిపోతోరయ్య మాడ్డ వారికి తిప్పలో చేనయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. భద్రాలిలో నడిగడ్డ కోచేను నడిగడ్డ నాశనం కావాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. ఆదోని అవతాల అంతే బిరపాచేలో పుల్లో మునిగి బొంలో తేలాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా.
భీషణము నుండి విషగాలి వచ్చేను విపరీత నరులల్ల సావాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. ఒకరిల్లు దోచేరు ఒకరిల్లు దోచేరు బాలల నెతుక భాష లాడేరయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. విశ్వరమ్మ గుడిలో వీర సమాధి కాడ మంచి లీలా జ్యోతి వెలుగాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. తూర్పు దేశాన హిమలాపురములోన ఆవు మూడు మాట లాడాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. నన్నే నమ్మిన వాడు ఎన్నడికి చెడిపోడు నారాతాకొక గురుతు ఉంటాడయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. ధర నేల శ్రీపతులోరి వీర బ్రహ్మము గారు అక్షరాల జ్యోతి వెలుగాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. ధర నేల కందలపాడు గురువు హనుమంతయ్య గురు సేవ చేస్తూ ఉండాలయ్యా నందమయ్యా గురుడ నందమయ్యా. మన ఆనంద దేవునికి నందమయ్యా. బాలక, ఎవరు నాయనా నువ్వు?
మా చేతి నాయన మా మహాత్మా మహాత్మా మా చేతి జీవ సమాధికి వారిని పుష్పములు దేవదారి ఫలములు తీసుకుని రావడానికి వనగాని పల్లకి పోయింది గురుదేవా.
అమ్మా బాలక, ఇచ్చట నీకు చాలా పొద్దెక్కినది. ఇచ్చటికి ఆరామల దూరమున బనగానపల్లె ఆరామల దూరమున ఉన్నది. నువ్వు అంత దూరం పోలేవు. నేను ఒక ఉపాయము చెప్పేదా విను బాలక.
అది ఎటులో తెలుగు అది ఎటులో తెలుగు గురుదేవా వినేదను.
ఏదన్నా బైక్ డైరెక్ట్
బాలక, నిజమైన గురువు భక్తి గల వాడవైతే ముళ్ళు లేని ఆకులు మూడు పిడికిళ్ళు కోసుకొని నీ ఉత్తరయమున మూట కట్టుకొని ఎనికి తీర్చుడకుండగా కంది మలయపల చేరుము.
డైరెక్ట్ మరి డైరెక్ట్
అటచ నీ మూట ఇప్పి చూడుము. అవే దేవదారి ఫలములు వాడని పుష్పములు అవుతున్నాయి బాలక.
ఓహో ఓహో ఇతడు సాధులయ్యే కనపడుతున్నాడు.
యాది
స్వామి స్వామి మీ మాట మీదనే అట్లనే చేసేదా?
ఏమి కరుణోకరమైన వాక్యములు గురుదేవా!
మీది తెలుగా డ్యాన్స్ పెట్టించుకుని నాకు తెలుగు.
గురుదేవా, నాకు దాహములు ఎక్కువగా అగుతున్నవి. నాకు నీరు చూపించేవారు ఎవరు లేరు. వినపడలేవు.
బాలక, అదిగో అతడ కొలన ఉన్నది. ఆ కొలన గట్టుపై నీ మూట పెట్టి నీ దాహము తీర్చుకును బాలక.
గురుదేవా, ఈ ఘోర అరణ్యములో నాకు ఎవరో మహాత్ముడు నీరు చూపించుతున్నాను, నేను నీరు త్రాగుతున్నాను. ఓ ఓహో, ఇక్కడ మూట పెట్టక మునుపు ఏమియో వాసన లేదు. ఇప్పుడు సుగంధ పరిమళమైన పూల వాసన ఎగజల్లుతున్నదే. ఎక్కడిది ఈ పరిమళంబు? అయినా నా మూట ఎందే వచ్చుతున్నది. అయినా ఇప్పుడే నా మూట విప్పి చూసింది కనుక. ఓహో ఓహో, నా మూట ఎందే వచ్చున్నవి. వారిని పుష్పములు దేవదారి ఫలములు అయినావి తండ్రి. ఇప్పుడే నీ జీవ సమాధికి వచ్చుతున్నాను గురుదేవా.
ఓరి బాలక, జేజినాయన జేజినాయన అని కలవడిస్తున్నావు. జేజినాయన అనగా వీర బ్రహ్మేంద్ర సామల వారు కదా?
అవును స్వామి, అవును, అతడే నా గురుదేవుడు.
బాలక, నేను
నేను బ్రాహ్మణుని కదా,
నేను బ్రాహ్మణుని కదా. యాజమునకై పల్లె పల్లె గ్రామ గ్రామాలు సంచారము చేయచు రాత్రి సోమిరెడ్డి పల్లెలో నిద్రించింది. అనగా తెల్లగానే ఉండగా నిద్రించి ఉండగానే లేచి పల్లె కంది మల్లయ్య పల్లెకు పోచుండగా,
ఆహా, పోవుతుండగా
అచ్చట శ్రీ విరాట్ పోతులూరి శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు జీవ సమాధి చంద్రి బాలక. అయ్యో, ఎవరో కదా ఈ బాలుడు. బాలక, సాముల వారు జీవ సమాధి చంద్రని చెప్పిన చిన్నములోనే ఇలా కింద పడిపోయినే. బాలక, లెమ్మునాయన, ఎండలకి ఇలా కింద పడిపోతుంది.
స్వామి స్వామి, మా గురుస్వాములు నిజముగానే జీవ సమాధి చెందిర లే లేక నాపై పరిహారం ఆడితివా స్వామి?
బాలక, ఇంతటి ముసలి దశలో ఉన్న నాకి ఇంకా పరిహారం ఆసట తగున బాలక? అలా అలా అబద్ధమాడినా నాకు ఏమైనా కలుగున బాలక?
నాయన, నా గాయత్రి సాక్షిగా మీ గురువుగారు జీవ సమాధి చెందిరి. ఆ వైభవమును రెండు కన్నులారా చూడలే, కానీ వర్ణించి చెప్పుట అలివి కాదు. బాలక, నేను బ్రాహ్మణుని కదా, నన్ను కూడా పిలిచి అన్నదానము, స్వత్సరదానము, సూరదానము, ఫలదానము, గోదానము, ఈ ఐదు వస్తువులు నాకిచ్చిన బాలక, నువ్వు పైన ఏమి లాభము లేదు. తన తన కుమారుడైన గోవిందయ్య, పోతులూరయ్య కత్తులు పట్టుకొని కాపలాగా ఉన్నారు. నువ్వు అంటరాని వాడవట, నువ్వు ముట్టరాని వాడవట, నిన్ను సమాధి కూడా ముట్టనివ్వరంట. నా మాట విని నీ మూడు పాల గ్రామం తిరిగిపోము బాలక. నాకు ఇప్పటికే చాలా పొద్దెక్కినది, నేను ఇంకా పోవుచున్నాను బాలక. నా పేరు వృధా బ్రాహ్మణ అందరు.
హలో
మహాత్మా జేజి నాయన, ప్రాయక పన్నెండు సంవత్సరములు నీ పంచకాచితే ఈనాటికి భూగర్భంలో చేరద స్వామి.
పోర్కల్ వాళ్ళ పెద్ద మామది బ్రహ్మ
దేవుడట భూమిలో నేను యొక్క అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా జేజి నాయన, ఎంత అన్యాయం చేసే గురుదేవా.
గురువు పుట్టన గారికి ఐదు వందల పదహారు ఇస్తున్నాడు.
ఆ ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకు పోటినా, ఆ ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకు పోటినో, దారిలోన తోపు తోపి మాయమైతివయ్యా. ఆ దారిలోన తోపు తోపి మాయమైతివయ్యా. దేవా తెలియదా జాలి కలుగునా, దేవా తెలియదా జాలి కలుగునా, దిక్కులేని ఏది నిన్ను శోకములే తోడుమా, మహా దిక్కులేని వీధి నిన్ను శోకములే తోడుమా, శోకములే తోడుమా. దేవుడట భూమిలో నేను యొక్క అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా జేజి నాయన, ఆ సమాధి పూలు యవన
నీవు చెప్పలేదయో, సమాధికి పోలుతమని నీవు చెప్పలేదయో, అమ్మతో మరుగునా తెలిపినావు తోడయ్యా, అమ్మతో మరుగునా తెలిపినావు తోడయ్యా, అమ్మ మాట మేరలేక జాలిపోతినా, నా అమ్మ మాట మేరలేక జాలిపోతినా, అమ్మా న్యాయమా, అమ్మా న్యాయమా, తండ్రి ధర్మమా, దిక్కులేని ఏది నిన్ను శోకములే తోడుమా, దిక్కులేని ఏది శోకములే తోడుమా, శోకములే తోడుమా. దేవుడట భూమిలో నేను అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా జేగినాయన ఎంత అన్యాయం చేసి గురుదేవా. చిన్ననాటి నుండి సేవ చేతుతే, చిన్ననాటి నుండి సేవ చేతుతే, అన్నవారి నందరినీ మరచిపోతినా, ఓ కన్నవారి నందరినీ మరచిపోతినా, తల్లి నాయమా, తల్లి నాయమా, తండ్రి తల్లి నాయమా, తీసుకారమా, ఆ తల్లి నాయమా తీసుకారమా, సమాధి ఎదుటనే తిట్టుడో నాన్నయ్య, యా సమాధి ఎదుటనే తిట్టుడో నాన్నయ్య, సమాధి ఎదుటనే తిట్టుడో నాన్నయ్య, కనుల చూడవా, కనుల చూడమా. దేవుడట భూమిలో నేను అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా జేగినాయన ప్రాయతో పన్నెండేళ్ళు పంచకాసుకే, ప్రాయతో పన్నెండేళ్ళు పంచకాసుకే, పంచకాసి నా నాకు పరమ దోషమా, పంచకాసి నా నాకు పరమ దోషమా, పరమ దోషమయ్య బదులు ప్రాణమిడువదా, పరమ దోషమయ్య బదులు ప్రాణమిడిచదా, ప్రాణములే విడిచెదా. దేవుడట భూమిలో నేను యొక్క అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి కచ్చదా. మహాత్మా జేజి నాయన, మహాత్మా జేజి నాయన, చిలమ చేతులు నన్ను జ్ఞానులు తమ్మని ఈ భూగర్భంలో చేరిన స్వామి. నమ్మేదినయ్యా మహాత్మా జేజి నాయన, ఎంత అన్యాయం చేసి గురుదేవా. నామే వేరయ్యా సమ్మాతే తోడోతే, నామే వేరయ్యా సమ్మాతే తోడోతే, నామే నాగరాదని సమ్మోతో బెరావారే నమ్మేదినయ్యా ఓ వేరయ్యా, నమ్మేదినయ్యా మహాత్మా జేజి నాయన. ఏకాంతి ఆచల మా చేతుల నన్ను జాజోలో చమ్మాని, చల మా చేతుల నన్ను జాజోలో చమ్మాని, తొల చేసావాయలో పండియున్నావయ్యా.
నమ్మేతినయ్యా. ఓ మహాత్మా చేసిన ఆయన ఎంత అన్యాయం చేసిన గురుదేవా. అంటాన్ని కులవాది నువ్వే వాడాలి, ఈ అంటాన్ని కులవాది నువ్వే వాడాలి, పోంగిగాలను చేసి పోతివావేరయ్యా. నమ్మేతినయ్యా ఓ వేరయ్యా, నమ్మేతినయ్యా. మహాత్మా చేసిన ఆయన అంట చెల్లమాటే ఆ కాంతిలో గురు ధర్మం కనులా చూపెదావాణ్ణి, నే కాంతిలో గురు ధర్మం కనులా చూపెదావాణ్ణి. శివ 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 యోగ శివ పోతోరయ్యా, నమ్మేతినయ్యా ఓ వేరయ్యా, నమ్మేతినయ్యా. మహాత్మా దేవి నాయన.